పాతకాలం పద్ధతిలో చుక్క నూనె కూడా లేకుండా గోంగూర పచ్చడి తయారు చేద్దామా? ఇంతకు ముందు అమ్మ నాయనమ్మ ఇద్దరు చేశారు. వాళ్ళు చేస్తుంటే నేను టేస్ట్ కూడా చేశాను. దీని టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను 3 కట్టలు గోంగూర కట్టలు అయితే తీసుకున్నాను. దానిలో ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా కడిగేసి డైరెక్ట్గా ఒకే గిన్నెలేసి ఉడకబెట్టేసేయాలండి. దానిలో వచ్చే నీరు మొత్తం ఇంకిపోయిన తర్వాత రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుంది. పైగా క్లైమేట్ బయట చూసారుగా వర్షం పడతా ఉంది. ఇప్పుడు మాత్రం సూపర్గా టేస్ట్ ఉంటుంది అనమాట ఇది పచ్చడి తింటే. అయితే ఇది చక్కగా ఉడికిపోయిందండి, నీళ్ళు కూడా అయిపోయినాయి. మాకు బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసి దీనిలో సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, చిన్నులపాయ ఇవన్నీ వేసి బాగా మెత్తగా నూరుకున్న తర్వాత లాస్ట్లో కచ్చపచ్చగా ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుని నూరుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంత నూనె వేసి వంటలు చేస్తున్నావు అని చెప్పారు కదా, అందుకని అస్సలు నూనె అనేది లేకుండా ఎవరైనా బాగా తినొచ్చు. ఈ పచ్చడి బాగుంటుంది.